ఇస్తే ఒక మోనోసెట్ ఇస్తే ఒక మోనోసెట్ ఇస్తావా? సార్ని అడుగుదాం మనం.
ఏ రాదు.
శివ మోడ శివ.
ఎందుకు పొడిచినావు?
ఎందుకు పొడిచిండు?
భూమి అమ్ముకున్నాడు.
నువ్వు అమ్ముకున్నావా? ఎన్ని ఎకరాలు అమ్మినవే?
అది పట్టక లేదు, పది కూడా
పది గుంటలు అమ్ముకున్నావని ఎవరు పొడిచిర్రు?
కొడుకు
ఏం పేరు?
రాజేందర్
ఇంకా వాళ్ళు ఉన్నారు?
కొత్త తుర్కోటోడు, కొత్త తుర్కోడు పొడిచిండు.
ఆ? ఆయన పేరేంటిది? పేరు ఏమైనా ఐడియా ఉందా?
విషయంగా భూమి భూమి విషయంగా అమ్ముదామని మా బాబాయ్ ఇట్లా అమ్ముతున్నాం.
ఆ? ఆ. ఆ.
అమ్ముదాం అనుకుంటే ఇక ఎందుకు అమ్ముతున్నావు అని గదిలో వదిలిపెట్టినాడు.
ఆ.
వదిలి పెడితే అయ్యా నువ్వు ఏంది అన్నట్టు అంతా కొడుకు మీద రాసిచ్చాడు భూమి అంతా.
ఆ. ఆ.
ఇది ఒక నా పది గుంటలు ఈయన పేరు మీద ఉన్నట్టు, మా బాబాయ్ పేరు మీద.
ఆ. ఆయనతో రాసిమని చెప్పనా?
ఆయన రాసిమ్మని అట్లా ఒకటి నువ్వెందుకు వేస్తున్నావు అని ఇట్లా లొల్లి పెట్టి, నువ్వెందుకు వాళ్ళకి ఇస్తున్నావు అని లొల్లి పెట్టినాడు.
ఆ? ఆ.
లొల్లి పెడితే నా ఇష్టం, నేను ఇప్పుడు నాకు ఉన్నది ఆధారం, మీరు అయితే నా మూడు నెలల నుండి నన్ను అరుచుకుంటలేరు, నాకు తిండి పెడతలేరు, ఏం చేస్తలేరు, కాబట్టి నేను ఉన్నది అమ్ముకొని నా పొట్లకు పొట్టకు ఉంచుకుంటా అని చెప్పి అట్లా అన్నాడు మా బా బాబాయ్ లక్ష్మీ నరసయ్య వాళ్ళ కొడుకు, ఇంకొక వాళ్ళ ఫ్రెండ్, ఇంకొక కొడుకు ఫ్రెండ్, ఇద్దరు కలిసి.
ఓళ్ళు ఏం పేరు? ఓకే. పొడిచింది ఎవరు? ఇంకా వాళ్ళు.
కానీ వాళ్ళ ఫ్రెండ్స్ షాప్ ఉన్నది, షాప్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఆయన ఈయన కలిసి చేసినట్టు తెలిసింది. నేను పోయేదాకా అటాక్ అయిపోయింది, ఇంటికాడ వండ పెట్టిండు, మేము తీసుకొని అంబులెన్స్ తీసుకొని వచ్చినాం అంతే.
ఏం పేరు నీ పేరు? నువ్వేమవుతావు?
బాబాయ్ మా చిన్నబాబు సుమన్.
నీ పేరు ఏం పేరు?